నెక్స్ట్
మీరు తీసుకున్న లవ్ సింబల్ దగ్గరికి నుంచి ఇది ఇలా ఉంటే అసలు క్రిస్టియానిటీ మతం ఎప్పుడు స్టార్ట్ అయింది, ముస్లిం మతం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇవి రెండింటి కంపేర్ చేస్తే మన రాముడు, రామాయణము, మహాభారత యుద్ధాలు, కురుక్షేత్ర యుద్ధము, దీనికంటే ముందు దానికంటే ముందే నాగరికత మన దగ్గర కొన్ని మహారాష్ట్రలో కట్టిన టెంపుల్ కూడా ఏకశిల, ఏ ఎల్లోరా ఎల్లోరా కాకుండా ఇంకోటి కూడా ఒకటే ఏకశిలలో కొండను చెక్కి టెంపుల్ కట్టితే దాన్ని ఇప్పటి వరకు సైంటిస్ట్లే ఆర్కాలజీ డిపార్ట్మెంటే ప్రూవ్ చేయలేకపోయింది.
అవును, ఎల్లోరా. అదే ఎల్లోరా ఫుల్ చెప్పారు. అవును
ఆర్కాలజీ డిపార్ట్మెంట్ దాన్ని ప్రూవ్ చేయలేకపోతుంది. ఇప్పుడు ఒక అది ఎంత పురాతనమైందని కూడా చేయలేకపోతుంది.
అవునవును.
అలాంటిది ఉన్నప్పుడు మరి ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? మాది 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 అని వాళ్ళకు సంకలు కొట్టుకుంటారు కదా, మరి ఏంటి పరిస్థితి ఇది?
అదే ఇప్పుడు పదుగుడా పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు అని చెప్పి ఇప్పుడు ఒక ఆయన ఏదో ఒక మేకను తీసుకెళ్తున్నాడు అంటే ఒక పంతులు గారు, ఒక పది మంది పంచాయతీలో కూర్చొని, అరే ఏం సార్ పంతులు గారు ఆ కుక్కను తీసుకెళ్తున్నారు యజ్ఞానికి అది ఇది అని, ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్ని వెళ్తే అది నిజంగానే అది కుక్క అనుకుని వదిలేసిపోతే వీళ్ళు హ్యాపీగా మటన్ చేసుకుని తిన్నారు. Simple story. అంటే అట్లా జనాలు ఒక ప్రాపగాండా చేసి అబద్ధాన్ని నిజము, నిజాన్ని అబద్ధం చేసేటువంటి పవరు, అంటే మీడియా అంటే నాకు ఇష్టం లేదు కానీ ఆ పవర్ అట్లా ఉందన్నమాట. దాన్ని చేయొచ్చు. ఒక పది మంది కలిసి ఒక అబద్ధాన్ని నిజము, నిజాన్ని అబద్ధంగా దాన్ని ప్రమోట్ చేయగలరు, ప్రొజెక్ట్ చేయగలరు.
ఓకే.
ఆ ఓరియంటేషన్ జరిగింది మనకు కొన్ని సంవత్సరాలుగా. దాని మీద ఫోకస్ లేకుండా, ఒక రకమైన అప్నాపన లేకుండా, ఒక గర్వం లేవు, ఒక గౌరవము, ఒక ఇప్పుడు జననీ జన్మభూమిశ్చ అనేటువంటి ఫీలింగ్ లేకుండా, ఒక దేశభక్తి, ఒక ధర్మభక్తి, దైవభక్తి లేకుండా, ఈ మెటీరియలిస్టిక్ పర్సూట్ మూలంగా వెళ్లకుండా, ఒక బద్ధకమైనటువంటి సమాజము, కంఫర్ట్ లెవెల్కి అలవాటు పోయేటువంటి కన్వీనియన్స్గా దాన్ని సెక్యులరిజాన్ని వాడుకుని సూడో సెక్యులర్గా చేసేటువంటి ఒక నిర్వీర్యమైనటువంటి సమాజం రావటానికి ఇది కారణం. అందుకే ఇవాళ మోర్ దెన్ ఎనీథింగ్ నేను మాట్లాడుతూ చెప్పాను మీకు, సావర్కర్ అనేటువంటి ఆయన, ఇప్పుడు సావర్కర్ పేరు చెప్తే నువ్వు ఆర్ఎస్ఎస్ వాడివి, నువ్వు బీజేపీ వాడివి, లేదా నా పేరు శ్రీరామ్ చెప్తే ఇవాళ నువ్వు మీరు శ్రీరామ్ అంటే నువ్వు అదే అంటారు. ఎట్లా అసలు వీళ్ళెవరు పుట్టకముందు నేను పుట్టా, మా తాత పేరు. సో సో దానికి అయితే శ్రీరాముడి పేరు చెప్తే కూడా ఇవాళ పెద్ద ఒక యుద్ధ నినాదంలాగా తయారు చేసి దాన్ని మార్చేసేసి, వాడేమో చెప్తే వాడు దేశభక్తుడా, వాడు ఐసార్లు నమాజ్కి వెళ్ళి వాడు వాడి ధర్మాన్ని వాడు పాటించుకుంటుంటే అబ్బా చూడండి వాళ్ళు ఎంత పాటిస్తున్నారు, ఎంత గొప్ప వాళ్ళు, వాడు వాడి ధర్మానికి వాడు కట్టుబడి ఉన్నాడు. వీడు రోజు చర్చికి వెళ్ళి బైబిల్ చేస్తుంటే అబ్బా వాడు ఎంతండి, వీడు కనుక అరే జై శ్రీరామ్ అని గుడికి వెళ్ళండి రా అంటే అరే వాడు కమ్యూనల్ ఎందుకు చెప్తే ఈ పరిస్థితికి వచ్చారు మన వాళ్ళు. ఎందుకు వచ్చారంటే ఒక ఐకమత్యం లోపోవడం మూలంగా, నీకంటే గొప్ప నేనటువంటి వనప్మెన్షిప్ వల్ల. అది ప్రపంచంలో కూడా మనకంటే యాక్చువల్గా ఇవాళ ఏదో చెప్తున్నారు కానీ ఒక క్రూసైడ్స్ అని, థౌజండ్ ఇయర్స్ వార్స్ అని, హండ్రెడ్ ఇయర్స్ వార్స్ అని వాళ్ళ మధ్యలో జరిగినాయి.
ఇవాళకి కూడా వాళ్ళల్లో ఉన్నటువంటి తెగలు, డివిజన్స్ మనలో లేవు. యాక్చువల్లీ స్పీకింగ్ మనలో ఏంటంటే మనం ఎవ్రీథింగ్ యాక్సెప్ట్ చేస్తాం.
ఉమ్.
ఒక దేవుడు అని మనకు ఒక దేవుడు ఇది లేదు. ఇంకా మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. యాక్చువల్లీ అది కూడా వాళ్ళకి తెలియక అలా మాట్లాడుతున్నారు. కోటి అనే పదానికి క్రోర్ అనేటువంటి ఒక ఆన్సర్, కానీ సంస్కృతంలో ప్రతి భాష ప్రతి పదానికి ఒక లక్ష్యార్థము వాచ్యార్థము అని కూడా ఉంటాయి. ఇంటెండెడ్ ఒకటి, లిటరల్ అండ్ ఫిగరేటివ్ మీనింగ్స్ ఉంటాయి, మల్టిపుల్ మీనింగ్స్ ఉంటాయి, సిననిమ్స్ ఉంటాయి, పర్యాయ పదాలు ఉంటాయి. దాంట్లో ఒక టైప్ అని అర్థం. సో దాంట్లో ఏమిరా అంటే ముప్పై మూడుకి లెక్క ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు ఇరవై మూడు అయినాయి, ఎనిమిది మంది వసువులు ముప్పై రెండు ముప్పై ఒకటి అయినాయి, ఇద్దరు అశ్విని దేవతలు కలిపితే ముప్పై మూడు ముప్పై మూడు రకాల దేవతలు, ముప్పై మూడు కోట్లు.
ఉమ్.
మన సనాతన ధర్మం ఏమిటి అంటే వాళ్ళు ప్రకృతి ఆరాధనలు ఆరాధకులు. ప్రకృతి అన్నిటికంటే మూలం, ఈ జగత్తు సృష్టికి మూలం ప్రకృతి, దాన్నే నేచర్ అంటాం మనం.
అవును
అదే నేచర్ మన ధర్మం. అరే వాడి నేచర్ ఏంది రాబాయ్ అని అడుగుతాం.
అవును
అంటే వాడి ప్రకృతి ఏంటి, వాని న్యాచురల్ ఎబిలిటీ ఏంటి, అసలు వాని క్యారెక్టర్ డిఎన్ఏ ఏంటి, ఆర్ఎన్ఏ ఏంటి అనే దానికి నేచర్. నేచర్కి ఎప్పుడైతే విరుద్ధంగా ప్రవర్తించడం మొదలెట్టారో అప్పుడు ప్రాబ్లమ్స్ ప్రారంభమైనాయి. అది ఫిజికల్గా మనకు కనబడే నేచర్ అవనండి, ఇకలాజికల్ బ్యాలెన్స్, సస్టైనబిలిటీ ఇవన్నీ మాట్లాడుతున్నారు, అదైనా అవ్వచ్చు. మన ఇంటర్నల్ నేచర్కి సంబంధించినటువంటిది. ఆ నేచర్ బాగా కరెక్ట్గా సెట్ అవ్వాలంటే నేచర్కి దగ్గరగా ఉండాలి. ఆ నేచరే ధర్మం. ధర్మం nature is equal to natural order is equal to ధర్మం.
okay.
దానికి కూడా ప్రతివాడికి దేశాన్ని, కాలాన్ని బట్టి, ఆ వర్ణాన్ని బట్టి, ఆశ్రమాన్ని బట్టి మనిషి యొక్క దీంట్లో జీవితంలో ఉన్నది అంటే వర్ణం ఉంది, ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి మనకు. అలాగే మనకు దేశకాల పరిస్థితుల్లో ధర్మాలు ఉన్నాయి, ఒక గృహస్థుకు ధర్మం ఉంటుంది, అట్లా అన్నమాట. ఆ డీటెయిల్స్లో వెళ్ళటం కూడా చెప్తాను. ఈ సింపుల్ తెలియచేయటమే మన ఉద్దేశం. ఇది తెలుసుకోకపోతే మనకు అసలు ధర్మానికి మతానికి తేడా తెలియదు. ఇందాక మతం గురించి చెప్తే ఎందుకు మతం కాదన్నామంటే మనకెందుకంటే ఆ బుద్ధుడు వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక మహానుభావుడు, greatest intellectual ever born on the face of earth is Shankaracharya. ఆయన అద్వైతం అనేటువంటిది ఒక ఫిలాసఫీని తీసుకొచ్చి, అరే జీవాత్మకి పరమాత్మకి భేదం లేదు, యాక్చువల్లీ తెలియట్లేదు మీకు, అజ్ఞానం వల్ల తెలియట్లేదు, ఇది ఒకటే ఇన్ని రకాలుగా కనపడుతుంది, లోపల తత్వంలోకి వెళ్ళి చూస్తే అంతా ఒకటే ఉంది, మన యొక్క దృష్టికోణాన్ని బట్టి మారుతూ ఉంటుంది, అది తెలుసుకుంటారా, ఆయనే పరమాత్మ, అది నీవు దాంట్లోంచే వచ్చినావు అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు ఒకటి ఇట్లా చిందుతుంది ఒక సముద్రము, లేదు చేస్తే దాంట్లో తుంపర్లు వస్తాయి, ప్రతి తుంపర్లో కూడా సముద్రంలో భాగమే కదా, దాంట్లో ఉండే ప్రాపర్టీను దీంట్లో ఉండే ప్రాపర్టీ ఒకటే కదా.
ఉమ్.
ఇక ఇలా ఎన్నో దృష్టాంతాలు చెప్పుకుంటూ ఫిలాసఫీలోకి వెళ్తుంది అది. కానీ ఇప్పుడు మనం సింపుల్గా అర్థం చేసుకోవటానికి తీసుకున్నట్లయితే అది ఆయన ఆయన చేసిన గొప్పతనం ఏంటంటే అంతకుముందు ఎన్నో రకాలైనటువంటి ప్రాక్టీసెస్ ఉన్నప్పుడు వాటన్నిటినీ క్రోడీకరించి ఒక చోటికి తీసుకొచ్చి షణ్మత స్థాపనాచార్య అని ఆయనకి బిరుదు. ఆయన చేశారు పని, ఆరు మతాల్ని స్థాపించారు.
శంకరాచార్యులు. ఉమ్.
సో దాంట్లో ఏమిటి అంటే శైవము, వైష్ వైష్ణవము రెండు, శాక్తము మూడు, గాణపత్యం నాలుగు, సౌరము అంటే సూర్యుని ఆరాధించేవాళ్ళు ఐదు, కౌమ కౌమారము అంటే సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయనారు, ఈ ఆరు కింద దాన్ని క్రోడీకరించారు. వీళ్ళల్లో మీరు చేసుకుంటారు, దీనికి ఈ పద్ధతి, ఇలా మీరు ఏదో ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చు, జీవితం సుఖమయము ఆనందమయము చేసుకుని ముక్తి. ఫైనల్గా కావాల్సిన స్వర్గం కాదు మనకు సనాతన ధర్మంలో. వాళ్ళందరికీ స్వర్గాలు ఉన్నాయి లేవు, పునర్జన్మ అవన్నీ వేరే కథ. మనకు స్వర్గం కాదు ఫైనల్ గోల్, ముక్తి, liberation. Just to get out of this bondages of suffering and the earthly living by realizing how is it possible by surrendering to the supreme consciousness which is your source.
హ్మ్.
మనకి పరమాత్మ అంటావా, గాడ్ అంటావా, ఏమైనా పేరు పెట్టుకో నువ్వు. సో సనాతన అంటే అదే అదే ఎప్పుడూ ఉన్నటువంటిది, దాంట్లో ఉన్నటువంటి ఫిలాసఫీ ఇది. ఇదంతా తెలియజేయడానికి ఒక ఉపన్యాసమును ప్రవచనం చెప్తే పిల్లలకి కష్టమవుతుంది. వాళ్ళకి అర్థమయ్యే భాషలో ముందు ఎలా తెలియచేయాలనేటువంటిది మంది. అది నీకు బాబర్ అక్బర్ వాళ్ళ చరిత్ర నుంచి మన చరిత్ర కావచ్చు, అంటే నాయకులు, స్వాతంత్ర పోరాటములు, రాజులు, రాజ్యాలు, అది ఇంకా పురాతనమైన రా హరిశ్చంద్రుడు సత్యానికి కట్టుబడినటువంటి ఇక్ష్వాకు వంశ ప్రభువులు, తర్వాత కురువంశం వాళ్ళు. ఒక మహాభారతం జరిగిందా జరగలేదా తర్వాత సంగతి. As a cinema or a script or a novel or a drama, even if it is a ఒక జస్ట్ బుక్ అయినా కూడా, కథ అయినా కూడా, దాంట్లో ఉన్న క్యారెక్టర్స్, ఆ పాత్ర చిత్రణ, ఒక్కొక్క పాత్ర పోషణ, దాంట్లోంచి మనం నేర్చుకోవాల్సినటువంటిది ఎన్ని ప్రూఫ్తో పాటు ఉన్నాయి కదా, నేర్చుకోవచ్చు కదా. ఆ కాంట్రవర్సీలోకి వెళ్లకుండా, తెలియకుండా కూడా, ఒరిజినల్ తెలియకుండా కూడా మనం వాళ్ళు ఏదో వాడు రాయేస్తాడు మన మీద, మనల్ని రెచ్చగొడతాడు వాడిని ప్రూవ్ చేయటానికి. అది దాని గురించి ఇప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని ఎందుకు చేస్తున్నారు, మన వాళ్ళు కూడా ఎదురెందుకు తిరుగుతున్నారు అంటే ఇది కూడా ఒక ఆధిపత్యపు.
ఓకే.
యాక్చువల్గా దాంట్లో చెప్పింది స్వధర్మం పాటించు. నీ స్వధర్మం అంటే ఊరికని కూర్చుని ముక్కు మూసుకుని జపం చేయడం దేవుణ్ణి అనేది కూడా కాదు. నువ్వు ఒక ఒక గుణము, ఒక క్వాలిటీతో natural ability. My natural ability is to sing. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఉదాహరణకి భీమ్సేన్ జోషి అద్భుతంగా పాట పాడతాడు, సచిన్ తెండూల్కర్ బ్యాటింగ్ చేస్తాడు.
హ్మ్.
సచిన్ తెండూల్కర్ని హిందుస్థానీ క్లాసికల్ పాడమంటే, విష్ణు సహస్రనామం సుప్రభాతం చేయమంటే ఎంఎస్ సుబ్బలక్ష్మిలాగా అంటే చేస్తాడు, చేయడు వాడు.
చేయలేడు.
అదే నువ్వు ఎంత రిడిక్యులస్గా ఉంటుంది భీమ్సేన్ జోషిని వెళ్ళి ఓపెనింగ్ బ్యాట్స్మెన్ చేయమంటే ఎట్లా చేస్తాడు?
చేయలేడు.
అది వాని న్యాచురల్ ఎబిలిటీ, అది వానిది, దాంట్లోనే వాడు ప్రావీణ్యంతో పైకి వస్తాడు. అదే మనం చెప్పి సింపుల్ ఫిలాసఫీ. నీ న్యాచురల్ ఎబిలిటీ ఏదో గ్రహించు ముందు, దాంట్లో you do a good job of it, you earn perfection, that will get you the success, that will liberate you from all the limitations. అది
sir ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆదిశంకరాచార్యుల గురించి ఒక మాట చెప్పారు కాబట్టి నాకు ఇంకోటి థాట్ వచ్చింది. ఆదిశంకరాచార్యులు గారు స్టార్ట్ చేసింది అఖాడాలు, సంస్థలు ఇలా ఉండాలి, అఘోరకు అఘోరలకు వీటిది ఒక్కొక్కటి సంస్థానం ఉండాలని చెప్పేసి. కానీ ఆయన స్టార్ట్ చేయకముందే సాధకులు ఉన్నారు, అఘోరలు ఉన్నారు, నాగసాధువులు ఉన్నారు. పరకాయ ప్రవేశం ఎలా చేయాలో కూడా ఆ శక్తి నుంచి సంపాదించి చేశాడని చెప్పేసి కొంతమంది ఈయన ఆదిశంకరాచార్యులు కూడా చేశారు.
ఓకే.
తర్వాత దేశం కోసం సైన్యమే కాదు వీళ్ళు కూడా ఉంటారు అని చెప్పి అది నిదర్శనం కూడా అయిందనుకోండి. బంగ్లాదేశ్ ఇండియా గొడవ అయినప్పుడు ఇందిరాగాంధీ పీరియడ్లో నాగసాధువులు వచ్చి ఒక్కడు వెళ్తే ఐదు వందల ఐదు వేల మందిని సినిమాలో లేపుతారు కదా, అలా లేపుకుంటూ వెళ్ళారని చెప్పేసి కొన్ని చరిత్రలు మనకి ఇప్పుడు చెప్తుంటాయి, అది కనిపించనియర్ బయటకు.
ఓకే ఓకే.
అలాంటప్పుడు ఆదిశంకరాచార్యులు గారు ఆయన స్టార్ట్ చేయకముందే, గురువుగారు స్టార్ట్ చేయకముందే అప్పటికే ఉన్నారు కదా మరి సాధువులు. మరి ఇప్పటి నుంచే ఎందుకు తీసుకుంటారు దీన్ని? ఇప్పటి నుంచి ఆదిశంకరాచార్యులు గారి నుంచి.
అవునవును. ఇప్పుడు ఎలాగంటే అంతకుముందు కూడా ఎన్నో వేల సంవత్సరాలుగా ఒక పద్ధతి ఉన్నది, రాజ్యం చేసేటువంటి పద్ధతి, రాజులు ప్రజలు ఉన్నారు. ఇప్పుడు రామాయణంలో జనవాక్యం బెస్ట్ డెమోక్రసీ రామరాజ్యం అని చెప్తారు.
అవును.
జనవాక్యంతో కర్తవ్యం, జనాల్ vox populi is vox Dei, they ప్రజలే దేవుళ్ళు, అదే డెమోక్రసీకి ఇది రామరాజ్యం అంటే అది అలా అది ఎప్పుడో ఉంది. అది అది ఐదు వేల సంవత్సరాల యాభై వేల సంవత్సరాల అది పక్కన పెడితే మనకు ఉండింది అది. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులోనో యాభైలోనో మన కాన్స్టిట్యూషన్ వచ్చింది. మరి కాన్స్టిట్యూషన్ అన్ని ఒకటి తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఫాలో అవుతున్నాంగా.
అవును.
అట్లా ఇప్పుడు మీరు అడిగిన దానికి అట్లా అంతకుముందు ఏంటంటే రకరకాల వాళ్ళు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి వాళ్ళు అఘోరాలు, శాక్తేయులు, వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రకరకాల ప్రాక్టీసులు వాళ్ళు చేసుకుంటున్నారు. అరే ఇట్లా కాదురా, దీనికి ఒక లెక్క ఉంటుంది, దీనికి ఒక పద్ధతి ఉంది అని చెప్పి అది వేదాల్లో ఇలా ఉంది. అందుకని ధర్మాన్ని అన్నిటికీ కూడా మూలము వేదోఖిలం ధర్మమూలం అంటారు. ధర్మానికి ప్రతీకంతా వేదమే ధర్మం, వేదమే ప్రభు భగవంతుడి యొక్క స్వరూపం. ఇంకా అది న్యాచురల్గా ఫిలాసఫీలో కొంచెం ప్రవేశం ఉంది కాబట్టి దాంట్లో వెళ్ళకుండా జాగ్రత్తగా సింపుల్గా ఉంచడానికి నేను మాట్లాడి చెప్పేది. ఆ వాటన్నిటినీ కూడా అటువంటి అంటే తప్పుడు ప్రాక్టీస్లు అనం కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాక్టీస్ అన్నింటినీ క్రోడీకరించి ఒక పద్ధతిలోకి తీసుకొచ్చి ఆరు కింద విభజించి ఇవి చేసుకుంటూ వెళ్తే చాలు మీరు అని చెప్పి ఒక సిస్టమ్ని ఒకటి క్రియేట్ చేసి వెళ్ళారు. అవి మతాలు. యాక్చువల్గా ఆరు మతాలు, ఆరు మతాలు షణ్మత స్థాపనాచార్య, అవి రిలీజియస్ పాత్స్.
ఆరు మతాలు. జగద్గురు ఆదిశంకరులు, జగద్గురు.
ఓవరాల్ సనాతన ఏదైతే ఉందో సనాతన మతం అని ఎవడు అండు, సనాతన ధర్మం అంటారు. ధర్మం is your duty and your nature.
మతం is
మతం is your opinion and then the ritual and the religion.
okay.
It's a religion, it's it's faith based and it's practice based and it can change from over a period of time and from opinion to opinion. అందుకే ఇవాళ ఇంతమంది దేవుళ్ళు దేవతలు సాయిబాబాలు వచ్చారు. ఈ ముప్పై మూడు కోట్ల మంది చాలక నువ్వు కొత్త దేవుని కనుక్కున్నావుగా, ఎందుకంటే నీ కోరికలు తొందరగా తీరిపోవాలి. అక్కడ ఎవరో తీరినాయి కొంతమందికి, అది సినిమా ద్వారా ఇంపాక్ట్ కావచ్చు. ఆ సినిమా రాకముందు సంతోషమా ఇట్లా సాయిబాబా అయ్యప్ప ఈ మీడియం యొక్క పవర్ ఎలాగుంటుందో అనేది కూడా మనం చూసాము.